Welcome back to Manapallemanapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి సుస్వాగతం. ఈరోజు నాలుగవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయనేది వీడియో చివరి దాకా అయితే చూడండి. మా మధ్యలో అయితే స్కిప్ చేస్తే మీకేం అర్థం కాదు. వీడియో చివరి వరకు అయితే చూడండి. బంతి పూలల్లో రెడ్ బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ నలభై రూపాయలు. రెడ్ బంతి పూలు అయితే నలభై రూపాయలు. బంతి పూలల్లో ఎల్లో బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ కిలో నలభై రూపాయలు. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి ఎనభై రూపాయల నుండి నూట అరవై రూపాయలు. ఎల్లో చామంతి ఎనభై నుండి నూట యాభై రూపాయలు. పింక్ చామంతి కిలో ఎనభై రూపాయలు. చాక్లెట్ చామంతి ఎనభై రూపాయలు కిలో. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో నూట ఎనభై నుండి రెండు వందలు. మెరుపుల రోజా చిట్టి రోజాలు నూట ఇరవై నుండి నూట ముప్పై రూపాయలు. కలర్ రోజా పెద్ద రోజాలు కిలో నూట నలభై నుండి నూట యాభై రూపాయలు. సెంట్ రోజా నూట ఇరవై నుండి నూట నలభై రూపాయలు. ఆరెంజ్ రోజా కిలో నూట అరవై రూపాయలు. మ్యాంగో రోజా కిలో నూట అరవై రూపాయలు. లిల్లీ పూలు కిలో నూరు రూపాయలు. కాగడాలు కిలో ఏడు వందలు. కనకాంబరాలు కిలో పదహైదు వందల నుండి పదహారు వందలు. సన్నజాజులు వెయ్యి రూపాయలు కిలో. నందివర్ధనం నూట యాభై రూపాయలు కిలో, రెండు వందల రూపాయలు కూడా ఉంది. డేరా పూలు కిలో నూట యాభై నుండి రెండు వందలు. పన్నీరాకు కిలో నూరు రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.